ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ వీడియో చూస్తున్న, ఈ కార్యక్రమము చూస్తున్న ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు. ఈ దినం దేవుని వాగ్దానం ద్వితీయోపదేశ కాండము 26వ అధ్యాయం 19వ వచనం. తాను సృజించిన సమస్త జనముల కంటే నీకు కీర్తి ఘనత పేరు కలుగునట్లు నిన్ను హెచ్చించుదునని ఆయన సెలవిచ్చినట్లు నీవు నీ దేవుడైన యెహోవాకు ప్రతిష్ఠిత జనమై ఉందువు అని యెహోవా ఈ దినమున ప్రకటించెను. ప్రియమైన సంగమా, ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రియమైన సార్వత్రిక సంగమా, మనకు కీర్తి ఘనత పేరు కలుగునట్లు మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మనల్ని హెచ్చిస్తారు. ఇచ్చిన వాగ్దానం దేవుడు దీవించుగాక. ఆమేన్. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, మహాపరిశుద్ధుడ, సర్వోన్నతుడ, సర్వశక్తిమంతుడ, మిక్కిలి ప్రేమ కల మా యేసురాజా, నీ ఘనమైన నామాన్ని బట్టి నీకు లెక్కలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. యేసయ్య, ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారి జీవితాలలో, మ్యారేజ్ డే జరుపుకున్న వారి జీవితాలలో యేసయ్య ఈ వాగ్దానం నూరంతలు ఫలించే విధంగా ప్రతి ఒక్క వ్యక్తిని ఆశీర్వదించమని యేసయ్య నేను ప్రార్థన చేస్తున్నాను. యేసయ్య, ఏ కుటుంబాలలో త్రాగుడికి, చెడు వ్యసనాలకి, సినిమాలు, సీరియల్స్కి యేసయ్య ఇటువంటి దారుణమైన బంధకాల నుంచి, ఇటువంటి భయంకరమైన బంధకాల నుంచి యేసయ్య వాళ్ళని విడిపించి వాళ్ళ కుటుంబంలో సంతోషము సమాధానం ఏమని యేసయ్య నేను ప్రార్థన చేస్తున్నాను. యేసయ్య, ఆర్థిక సమస్యలు యేసయ్య ఏ కుటుంబం బాధపడుతున్నా యేసయ్య ఆర్థిక సమస్యల నుంచి ఆ కుటుంబాలకి పూర్తి విడుదల కల్పించమని యేసయ్య నేను ప్రార్థన చేస్తున్నాను. యేసయ్య గర్భఫలం ఇచ్చే బహుమానం వాగ్దానం చేసేవారు యేసయ్య. యేసయ్య ఈ వాగ్దానం ద్వారా గర్భఫలం లేని స్త్రీలకు గర్భఫలం వేసే, గర్భంతో ఉన్న స్త్రీలకు నార్మల్ డెలివరీ అయ్యే విధంగా చేసే, డెలివరీ విషయంలో ఎటువంటి కాంప్లికేషన్స్ ఉండకుండా నార్మల్ డెలివరీ అయ్యే విధంగా చేసే యేసయ్య ఎవరెవరు ఎటువంటి అనారోగ్యాలతో, ఎటువంటి అస్వస్థతలతో, cancer, TB, brain tumour, HIV, BP, sugar, thyroid, కళ్ళు కనపడకపోవడం, చెవులు కనపడకపోవడం, మాటలు రాకపోవడం, నడవలేని వారు, kidney problem, heart problem, liver problem, brain problem, ఏసీ ఇటువంటి భయంకరమైన అస్వస్థత నుంచి వాళ్ళకి పూర్తి స్వస్థత, పూర్తి నార్మల్ రిపోర్ట్స్ ఇవ్వమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. May God bless you.